విశాఖ వైసీపీలో వర్గపోరు పార్టీకి తలనొప్పిగా మారుతోంది నేతల వర్గపోరుతో కేడర్ అయోమయంలో పడుతోంది విశాఖ దక్షిణ గాజువాక నియోజకవర్గంలో వర్గపోరుతో కేడర్ అయోమయంలో పడింది ఎమ్మెల్యే వాసుపల్లికి వ్యతిరేకంగా పార్టీ కార్పొరేటర్లు సీనియర్లు ఇప్పటికే రోడ్డెక్కారు ఇద్దరు కార్పొరేటర్లు పార్టీని వదిలి జనసేన కండువా కప్పుకున్నారు ఇటు గాజువాకలో ఇన్ఛార్జ్ మార్పుపై ఎమ్మెల్యే నాగిరెడ్డి వర్గం అసహనంతో ఉంది పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేయకపోయినా కొత్త ఇన్ఛార్జికు మాత్రం సహకరించడం లేదు ఇటు ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పార్టీని వీడాలని దాదాపు నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది జనసేనలో చేరాలని ఆయనపై అనుచరులు ఒత్తిడి తెస్తున్నారు జనసేన నుంచి భీమిలి లేదా విశాఖ సౌత్ నుంచి టికెట్ హామీ కూడా దక్కినట్టు తెలుస్తోంది వంశీకృష్ణ రాజీనామా వార్తలతో పార్టీ హైకమాండ్ అప్రమత్తమైంది విశాఖ నగర వైసీపీ అధ్యక్షుడు కోలా గురువులు వంశీకృష్ణ ఇంటికి వెళ్లారు ఆయనను బుజ్జగించేందుకు ప్రయత్నిస్తున్నారు విశాఖ వైసీపీలో అసంతృప్తి జ్వాలలు చూస్తూ ఉన్నాం ప్రస్తుతం వంశీకృష్ణ రాజీనామా వార్తలతో పార్టీ హైకమాండ్ అప్రమత్తమైంది విశాఖ నగర వైసీపీ అధ్యక్షుడు కోలా గురువులు వంశీకృష్ణ ఇంటికి వెళ్లారు ఆయన బుజ్జగించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు రవిచంద్ర ఓర్చు సార్వత్రిక ఎన్నికలకు కొద్ది రోజుల్లో మాత్రమే సమయం ఉండగా విశాఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులు పెలువిగుతున్నాయి ప్రస్తుతం ఇప్పటికే గాజువాగ్తో పాటుగా సౌత్ నియోజకవర్గంలో అసంతృప్తులు వర్గపోరుకు తెరదీగా ఇక సీనియర్ నేత ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ తన పదవికి రాజీనామా చేయాలి పార్టీకి దూరంగా వెళ్లాలని కూడా నిర్ణయించుకున్నారు ఆయన ఒకటి రెండు రోజుల్లోనే తన నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించడానికి రోజు ఈరోజు సెంటిమెంట్గా మంగళవారం కావడంతో తన నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు అదే సమయంలో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకత్వానికి నుంచి కూడా మేరకు పిలుపు కూడా వస్తుంది ఆయనతో సంప్రదింపులు చేసే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు ప్రస్తుతం వంశీ ఇంటి దగ్గర వాతావరణం చూడొచ్చు వీళ్ళంతా కూడా వంశీకి స్ట్రాంగ్ ఫాలోవర్స్గా ఉన్నారు దాదాపు రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రాంగణంలోకి వచ్చిన వంశీ ఒకసారి ప్రజారాజ్యం నుంచి మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా విశాఖ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు సీటు నిరాకరించిన క్రమంలో తర్వాత మేయర్గా అవకాశం ఉన్న హామీ కూడా లభించింది అయితే ఆ మేయర్గా ఉన్న హామీ నెరవేరని క్రమంలోనే ఎమ్మెల్సీగా అవకాశాన్ని ఇస్తూ స్థానిక సంస్థల కోట నుంచి ఎమ్మెల్సీగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది అయితే అనూహ్యంగా రాజకీయ పరిణామాలు మారుతున్నాయి తాను ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించి నాయకత్వానికి దగ్గరయ్యే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొంత గ్యాప్ వస్తుంది పార్టీకి సంబంధించి కొంత వ్యక్తులు తనతో గ్యాప్ క్రియేట్ చేస్తున్నారు కనుక ఇక ఆ పార్టీ పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదని ఒక అభిప్రాయానికి వచ్చిన వంశీకృష్ణ శ్రీనివాస్ పదవికి రాజీనామా చేయాలని కూడా నిర్ణయించుకున్నారు ప్రస్తుతం వంశీకృష్ణ శ్రీనివాస్ రాజీనామా నిర్ణయం తర్వాత పార్టీ అధినాయకత్వం కూడా అప్రమత్తమైంది లోపల చూడొచ్చు వంశీకృష్ణ శ్రీనివాస్ ఇంట్లోనే ఆయనకు సంబంధించిన పార్టీకి సంబంధించిన ప్రతినిధిగా గురువులు ఆయన సిటీ ప్రెసిడెంట్ గా ఉన్నారు ఆయన కూడా వచ్చి చర్చిస్తున్నారు తాను వంశీకృష్ణ ఏదైతే నిర్ణయం తీసుకున్నారు వంశీకృష్ణ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది ఇక పార్టీకి సంబంధించి ముఖ్య నాయకత్వంతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తన అభ్యంతరాలు కావచ్చు తనకు సంబంధించిన ఏదైతే ఇబ్బంది ఉందో తన ఆవేదన ఉందో దాన్ని కూడా ఆ పార్టీకి కూడా చెప్తామని అంటున్నారు గురు గారు ఇప్పుడు ఏ విధమైన విషయాన్ని వచ్చారు నేను ఒక జిల్లా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన సందర్భంగా ఈరోజు వంశీ గారి మీద అనేక రకాల కథనాలు వచ్చాయి ఆ కథనాలు నిజం అబద్ధం చెప్పేసి తెలుసుకోవడానికి వచ్చాను త్వరలో నేను చెప్తానన్నా ఇప్పుడే నేను చెప్పలేను విషయం పెద్దలతో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం నేను తీసుకుని చెప్తాను ఈ మూడు జిల్లాలు నుంచి సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనతో చెప్పి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర పెట్టి నేను ఏ నిర్ణయాన్ని తీసుకుంటాను అన్నట్టుగా మాట ఇప్పుడు బయటికి చెప్పడం జరిగింది సార్ అంటే అసంతృప్తి కారణం ఏమంటారు అసంతృప్తి ఓకే థ్యాంక్ యూ రవిచంద్ర